తిరుమలలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. బేడి ఆంజనేయస్వామి ఆలయ అభిషేకంలో టీటీడీ చైర్మన్ శ్రీ బీఅర్ నాయుడు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి పాల్గొన్నారు. జాపాలి హనుమాన్కు టీటీడీ తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు టీటీడీ చైర్మన్ శ్రీ బీఆర్ నాయుడు. జాపాలి హనుమాన్ ఆలయానికి విచ్చేసిన టీటీడీ చైర్మన్ శ్రీ బీఆర్ నాయుడుకు ఆలయ పండితులు, ఎండోన్మెంట్ అధికారులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. తర్వాత పండితులు శ్రీ ఆంజనేయ స్వామివారికి ప్రత్యేక హారతులు ఇచ్చి చైర్మన్ కు స్వామివారి సింధూర వస్త్రం కప్పి తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా శ్రీ బీఆర్ నాయుడు జాపాలి హనుమాన్కు టీటీడీ తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు. తరతరాలుగా వస్తున్న సంప్రదాయం ప్రకారం జాపాలి హనుమాన్కు పట్టు వస్త్రాలు సమర్పించడం సంతోషంగా ఉందని అన్నారు.
పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు.
హనుమాన్ జయంతి సందర్భంగా శ్రీవారి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఇది తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారం. ఈ సందర్భంగా శ్రీవారి దగ్గర నుంచి పట్టు వస్త్రాలు ఈరోజు సమర్పించడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.